METRO UDAYAM News కి స్వాగతం. మంత్రి కొండా సురేఖ గెలుపు కోసం కష్టపడ్డ కార్యకర్తల్ని పక్కన పెట్టి కొండా సురేఖ మంత్రి అయ్యాక పార్టీలోకి వచ్చిన వారికి ఇందిరమ్మ ఇల్లుల కమిటీలో చోటు కల్పించడంపై కాంగ్రెస్ పార్టీ నాయకుడు కరాటే ప్రభాకర్ మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 34 డివిజన్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటుగా కలిసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత 30 సంవత్సరాల నుండి పార్టీలు మారకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్నాం. కొండ దంపతులు ఏకైనా కష్టపడ్డ కార్యకర్తలకు సముచిత న్యాయం కల్పించాలని, లేని పక్షంలో 500 మందితో కలిసి హైదరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డిని తెలంగాణ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్లను కలిసి ఫిర్యాదు చేయడంతో పాటుగా అమర నిరాహార దీక్ష కూడా చేస్తామని అన్నారు.
ఈరోజు 34వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనుల గురించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 30-40 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది కాంగ్రెస్ పార్టీ వీడి ఇతర పార్టీలకు వెళ్ళినా కూడా, పోలీస్ కేసులు పెట్టినా కూడా, మరియు జైళ్ళకు పంపించినా కూడా, చిత్రహింసలు పెట్టినా కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఇన్ని సంవత్సరాలు ఉండడం జరిగింది. అదేవిధంగా నాతో పాటుగా నా వెనుక ఉన్న మహిళలు మరియు కార్యకర్తలు వీళ్ళందరూ కూడా శ్రీమతి గౌరవనీయులు కొండా సురేఖ గారి గెలుపు కోసము ఎంతో కృషి చేయడం జరిగింది. దానికి బదులుగా ఈరోజు ఇందిరమ్మ కమిటీలో ఇక్కడ ఉన్న వారిలో ఎవరికి కూడా పేరు రాలేదు. అదే కొండా మురళి, కొండా సురేఖ గారిని వాడేవాడు వీడేవాడు అని కొండా మురళి తిట్టిన వాళ్ళను కమిటీలో పెట్టి, ఇందిరమ్మ కమిటీలో పెట్టి ఈరోజు ఆ కమిటీలలో ఉన్న ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే వచ్చినాయో ఆ కమిటీలో వారిని వాళ్ళ ఇళ్ళకు పోయి వాళ్ళు సర్వే చేయడం జరిగింది మున్సిపాలిటీలో. కానీ మరి ఇన్ని రోజులు సురేఖ మేడం గారి గెలుపు కోసం కృషి చేసిన వాళ్ళ పేర్లు ఎందుకు రావడం లేదు? కొంతమంది రౌడీజం చేసే వాళ్ళను, రౌడీ షీటర్లను ముందు పెట్టుకొని నాయకులు వెళ్తుంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది నాయకులను, కొంతమంది వార్డ్ ప్రెసిడెంట్లు కూడా ఈ మధ్య కాలంలో ఆ రౌడీ పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టడం జరిగింది. అది మీ యొక్క పేపర్లో కూడా రావడం జరిగింది. ఈరోజు మేము అది సహించలేక మా కార్యకర్తలకు కానీ మా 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 ఇన్ని రోజులు సురేఖ మేడం కోసము ఆర్నిశలు పనిచేసిన వారికి సరైన న్యాయం జరగాలి. వారికి న్యాయం జరగకుండా అయితే నేను అవసరం అనుకుంటే మన గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తప్పకుండా, మహేష్ అన్న గారికి దగ్గరికి తప్పకుండా మేము ఈ వరంగల్ నుంచి గాంధీ భవన్ 500 మందితోని పోయి అక్కడ నేను ఆమరణ నిరాహార చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నా కోసం కాదు, నా ప్రజల కోసం. నా ఏరియాలో అందరూ దాదాపుగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ భూపేష్ నగర్లో చాలా మంది పేదలు ఉన్నారు. అందరు ఇల్లు లేని వాళ్ళే. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి. వాళ్ళందరికీ న్యాయం ఎందుకు ఇప్పుడున్న కమిటీలో ఉన్న వాళ్ళు అందరు దొంగలు. దాదాపుగా ఒకరిద్దరు పేరు వాళ్ళు ఈ పార్టీలో పని చేయలేదు, కొండ సురేఖ మేడం గారికి పని చేయని వాళ్ళని పేర్లు పెడితే, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే అమ్ముకున్న వాళ్లకు ఆ కమిటీలో మీరు ఎలా పెట్టిండ్రు? దయచేసి సురేఖ మేడం గారు, మేము మీకు విన్నవించుకుంటున్నాము. అలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చుకున్న అమ్ముకున్న వాళ్ళే మీరు ఈ కమిటీలో పెట్టిన కావచ్చు. రానున్న కాలంలో ఇట్లాంటి ఈ పేదవాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా అమ్ముకోవడానికి ఛాన్స్ ఉంటుందని మా ఆవేదనతో మీకు చెప్పుకుంటున్నాము. కొండ మురళన్న కూడా మేము చెప్పుకుంటున్నాము. ఇకనైనా కళ్ళు తెలిసి ఈ పేద ప్రజలందరినీ కాపాడవలసిందిగా, ఎవరైతే అన్యాయం చేసిండ్రో, ఎవరైతే అక్రమాలు చేసిండ్రో వాళ్ళందరినీ కూడా పక్కకు పెట్టి మీకున్న మంచి పేరును, మీకున్న సేవా గుణమును మీరు దాన్ని నిలుపుకోవాల్సిందిగా, ఎవరైతే కష్టపడి వరంగల్లో కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ఇబ్బందుల పాలైన పార్టీ అందరి వాళ్ళందరినీ మీరు అందరూ దగ్గర తీసుకుంటారని ఆశిస్తున్నా. దయచేసి ఇకనైనా మీరు కళ్ళు తెరవండి, ఈ పేదవాళ్ళందరినీ ఆదుకుంటారని ఆశిస్తున్నా. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము, ఇదే నిరంకుశ పాలన జరిగినట్టు ఏదుంటే మేము తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మరియు మహేష్ అన్న గారికి మేము విజ్ఞప్తి పత్రం తీసుకోబండి. దానికోసము మేము గాంధీ భవన్లో ఆమరణ నిరాహార దీక్ష త్వరలో చేపట్టబోతున్నా. ఇకనైనా దయచేసి మా విన్నపము మన్నిస్తారని, ఈ పేద ప్రజలందరికీ ఇండ్లు కానీ, వారికి పెట్టుకున్న లోన్లు కానీ వాళ్ళందరికీ దక్కే విధంగా ఈ రౌడీ గుండాలను ఆ కమిటీలో నుంచి తీసేయవలసిందిగా మనం చేసుకుంటూ సెలవు.